పబ్లిక్ న్యూసెన్స్కు కారకుడైన బిగ్ బాస్ సీజన్ 7 విజేత గొడుగు పల్లవి ప్రశాంత్ కోసం జూబ్లీహిల్స్ పోలీసులు గాలింపు చేపట్టారు. ప్రస్తుతం ఆయన పరారీలో ఉండగా ఫోన్ కూడా స్విచ్ ఆఫ్లో ఉండడంతో అతడి అనుచరులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. గజ్వేల్ సమీపంలో కొలుగూరు గ్రామానికి చెందిన పల్లవి ప్రశాంత్ ఆదివారం రాత్రి జరిగిన బిగ్ బాస్ 7 విజేత ఎంపిక కాగా అమర్దీప్ రన్నరప్గా నిలిచారు. ఈ నేపథ్యంలో ఇద్దరి అభిమానులు పెద్ద సంఖ్యలో జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 5లోని అన్నపూర్ణ స్టూడియో వద్దకు చేరుకుని నినాదాలు చేయడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. అమర్దీప్ను విజేతగా ప్రకటించకపోవడంతో ఆయన అభిమానులు గొడవకు దిగారు. మరోవైపు పల్లవి ప్రశాంత్ అభిమానులు వేలాదిగా అక్కడికి చేరుకుని నినాదాలు చేస్తూ అమర్దీప్ కారును ధ్వంసం చేస్తూ రాళ్లు రప్పలతో కొట్టారు. అయితే అతని కింద అయితే 6 సెక్షన్ల కింద కేసు అయితే నమోదు చేశారు జూబ్లీహిల్స్ పోలీసులు. ఆయన అనుచరుల ఫోన్ డేటాను సేకరించారు. కోమరపల్లి సమీపంలో ఓ గ్రామంలో పల్లవి ప్రశాంత్ ఉన్నట్లుగా గుర్తించిన పోలీసులు అక్కడికి కూడా ఓ బృందాన్ని పంపించనున్నారు. ఇదిలా ఉండగా బస్సులపై రాళ్లు రప్పలు వ్యక్తులను గుర్తించేందుకు సీసీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు. ఇందుకోసం 15 మంది పోలీసులు ఆయా ప్రాంతాల్లోని సీసీ ఫుటేజ్లను వడపోస్తున్నారు. ఇక ఇన్ని రోజులు ఓట్లు వేసి గెలిపించిన పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ కూడా ఇన్ని రోజులు హౌస్లో మాస్క్ వేసుకుని ఉన్నాడు, ఇప్పుడు అసలు స్వరూపం బయటకు వచ్చింది అంటూ అయితే రియలైజ్ అయ్యారు. మరి ఈ వీడియో చూసిన మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి, నా వీడియో కనుక నచ్చినట్లు అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.